ప్రార్థించే వ్యక్తి యొక్క గుర్తు ఎలా ఉంటుందంటే, ప్రార్థన ద్వారా దేవుని పోలికను ఆ వ్యక్తి కలిగి ఉంటాడు. దేవునితో సహవాసం చేస్తే ఆ మహిమ మనలో కనబడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున చాలా మందిని మనం చూస్తున్నాం, ప్రార్థనా పరులు అంటారు, ప్రార్థించే వ్యక్తులుగా ఉంటారు. వారిలో ప్రేమ లోపిస్తుంది, వారిలో సమాధానం లోపిస్తుంది, వారిలో ఏమాత్రం కూడా ఐక్యత లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. వారిలో ఏమాత్రం కూడా దేవుని పోలిక అనేది కనబడదు, ఆత్మ ఫలములు కనబడవు, దైవ ప్రత్యక్షత ఉండదు. కేవలం వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందంటే పెదవులతో ప్రార్థన చేస్తాడు. కానీ దేవుడు మంచివాడండి, మనం ఆయనకి మొరపెట్టకపోయినను మనకు ఉపకారిగా ఉన్నాడని లూకా సువార్త ఆరో అధ్యాయంలో మీరు గమనించవచ్చు. లూకా సువార్త ఆరో అధ్యాయంలో వారు నాకు మొరపెట్టకపోయినను నేను వాళ్ళకు ఉపకారం చేసేవాడిని అంటున్నాడు దేవుడు. బాగా వినాలి. ఈరోజు మనం ప్రార్థన అనేది ఎలాగుంటుంది, ఏ రీతిగా ఉంటుంది, మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు దేవుడు అంతగా ప్రార్థనను ప్రేమిస్తున్నాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక.